భూమి శోభచంద్రలాగా నటిస్తూ శరత్చంద్రతో నేను నీకు చెప్పాలనుకుంటున్న రెండవ విషయం నా మరణ రహస్యం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ ఎంతగానో టెన్షన్ పడుతూ ఆ రోజు ఫ్యాక్టరీలో శోభచంద్రని బంధించిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నేను ఎందుకు చనిపోయానో, ఎలా చనిపోయానో, ఎవరి వల్ల చనిపోయానో ఈరోజు నీకు చెప్తాను అని భూమి అంటూ ఉంటే అపూర్వ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ భూమి నిజం చెబుతూ ఉండడంతో అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. నా మరణం నాట్యకళ వల్ల సంభవించలేదు అని చెప్పి అలా భూమి అపూర్వ దగ్గరకు వచ్చి అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటే ఇక అపూర్వ శోభచంద్రని మంటల్లో తగలబెట్టిన విషయం గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి భూమి అపూర్వ చేసిన కుట్రను శరత్చంద్ర ముందు బయట పెట్టబోతుందా? శోభచంద్ర మరణం గురించి శరత్చంద్ర నిజం తెలుసుకోబోతున్నాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.